అతని సంగతి అట్లా ఉండంగా కన్న తల్లి అరుణపు అన్నపూర్ణదేవి కన్న తల్లి నాయన దాన ధర్మాలు చేస్తున్నది.
ఆ ఆ
కన్న తల్లి భర్త అంటే నాయన భర్త కంటే భార్య గొప్పదయ్యా, భార్య అంటే భర్త భర్త గొప్పవాడు.
ఆ ఆ
వాళ్ళు రాజ్యము కాపాడుతుంటే దేశము లోపల నాయన ఆకలి అనేటోళ్ళు లేకపాయే.
ఆ ఆ
అందుకే రాజ్యానికి రాజు మంచోడు ఉండే అంటే ప్రజల కన్నా ఇంకేం కొలు ఉండదాటరా నా కన్న కొడుక.
ఆ హాయ్ రామ.
ఆ కన్న తల్లి ఆడవిల్ల అన్నపూర్ణదేవి పెద్దల కచ్చింది పెత్తు రమాసనయ్యా, బాలల కచ్చింది బ్రతకమ్మ పండుగ రోజు.
ఆ ఆ ఆ
మరి కౌండోరు గొంతులంతా మరి బౌనోరు బంతులంతా
ఆ
ఆనాటి కాలంలో పడ చిన్న చిన్న పిల్లగాళ్ళు చిబ్బులల్ల బతుకమ్మ వేసుకొని తల్లి కొంగు పట్టుకొని మారామ వేసుకుంటా ఎప్పుడు బయలుపోతుంటే ఆ కన్న తల్లి అన్నపూర్ణదేవికి అయ్యో జాలిగుండె జల్లువానే ఓ దేవుడా,
ఆ ఆ ఆ ఆ అయ్యో జాలిగుండె కల్లవారే ఓ దేవుడా,
అయ్యో జాలిగుండె జల్లువానే ఓ దేవుడా,
అయ్యో జాలిగుండె కల్లవారే ఓ దేవుడా,
అయ్యో గుండెలకు వెల్లువానే అమ్మలారా,
అయ్యో గుండెలకు బెల్లవారే ఎవరారా,
తల్లి ముచ్చాల వరల కొంగు ఓ దేవుడా,
అయ్యా ముత్యాల పైట కొంగు ఓ దేవుడా,
అయ్యో మగవంతు పెట్టినది కావాలా,
అయ్యో మగమంది పెట్టినాది కావాలా,
అయ్యో మగవంతు పెట్టినదే కావాలా.
అయ్యో మగమంది పెట్టినాదే కావాలా.
నాదా
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా వరాలా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నువ్వు నడువుల కత్తిరి మీద వరాలా,
అయ్యో నడుల కతీరు మీద ఓ నాదా,
నువ్వు రంది లేక రాజ్యములే వరాలా,
నువ్వు రంగులేక రాజములే ఓ నాదా,
నువ్వు రాజ్యమేలుతున్నవానే వరాలా,
నువ్వు రాజమేలుతున్నవారే ఓ నాదా,
నువ్వు దేశమేలుతున్నవానే వరాలా,
నువ్వు దేశమేలుతున్నవారే ఓ నాదా,
అయ్య బాబా గారి కడుపులో వరాలా,
నా బాబగారి కడుపులోన ఓ నాదా,
నా అమ్మనో పిలుపుకయ్యా వరాలా,
అమ్మనవ పిలుపుకయ్యా ఓ నాదా,
ఒక్క ఆడి పిల్ల లేకపాయే వరాలా,
ఒక్కనాడు ఇల్లు లేకపాయే ఓ నాదా,
అయ్యో బాబన్న పిలుపుకయ్యా వరాలా,
అయ్యో బాబన్న పిలుపుకయ్యా ఓ నాదా,
ఒక్క కొడుకన్న లేకపాయే వరాలా,
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా,
నేను వాడదాన్నై పుట్టి వరాలా,
నేను వాడదారునాయి పుట్టి ఓ నాదా,
నేను అవతారం ఎత్తినానే వరాలా,
నేను అవతారం ఎత్తినానే ఓ నాదా,
సంగమాడా హరి సంగమాడా,
నా ఏమి రోరి దేవుడా ఓ దేవుడా,
నా ఎవరారు దేవుడా రావో దేవుడా,
నా ఏమి రోరి దేవుడా ఓ దేవుడా,
నువ్వు అన్న ఉన్న వారికి రావో దేవుడా,
అన్న ఉన్న వారికి రావో దేవుడా,
నువ్వు పిల్లలెందుకు ఇయ్యవు రావో దేవుడా,
పిల్లలెందుకు ఇయ్యవురా ఓ దేవుడా,
నువ్వు పిల్లలున్న వారికి రావో దేవుడా,
పిల్లలున్న వారికి రావో దేవుడా,
నువ్వు అన్నవరికి ఇయ్యవు రావో దేవుడా,
అన్నం ఎందుకు ఇయ్యవురా ఓ దేవుడా,
నా ఏమురో ఎములవాడ రాజన్నా,
ఏమి రోజు ఎవరవాడా రాజన్న,
నీ గుడి మీద నందులన్నీ ఓ దేవుడా,
నీ గుడి మీద అందరన్నీ ఓ దేవుడా,
అయ్యబడి పేరు వెంకయ్యా ఓ దేవుడా,
అయ్య పేడి పేడి వెంకటయ్యా ఓ దేవుడా,
అయ్యా కాకన్నా తల్లిరా అయ్యో రామ రాఘవ రాజా,
కన్న తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
అయ్యా కాకన్నా తల్లిరా అయ్యో రామ రాఘవ రాజా,
కన్న తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
అయ్యో గోడు గోడున బాధ ఓ ఎవరాలో నా ఎవరాలా,
గోడు గోడుల వారవో ఎవరారో నా ఎవరారా,
అయ్యో తల్లి ఓరే అయ్యో రామ రాఘవ రాజా,
నా తల్లి గోరుడే అయ్యో రామ రాఘవరాజా,
నా ఎడమ కంటి శోకమే ఓ ఎవరాలో నా ఎవరాలా,
ఎడమ కంటి శోకమే ఓ ఎవరారో నా ఎవరారా,
నా ఎరులాయి బారణ అయ్యో రామ రాఘవ రాజా,
ఏరులాయి బారణ అయ్యో రామ రాఘవరాజా,
నా కుడి కంటి శోకమే ఓ ఎవరాలో నా ఎవరాలా,
కుడికంటి శోకమే ఓ ఎవరారో నా ఎవరారా,
నా కుంభధర వర్షము అయ్యో రామ రాఘవ రాజా,
కుంభదాన వర్షము అయ్యో రామ రాఘవరాజా.
కన్న తల్లి అడవిల్ల అన్నపూర్ణదేవి,
ఆ
నా గర్భసాన కొడుకులు లేకపాయే, నా గర్భసాన బిడ్డలు లేరా అని కన్న తల్లి అన్నపూర్ణదేవి
ఆ
ఆడదన్నాయి పుట్టి అవతారమెత్తి నేను పిలవని పిలవని మతుల కించని ప్రేమను వర్షించని ఆయాసము లోపల ఆనందము లోపల పిలిచే తొలపలుకు అమ్మ అంటారు.
ఆ
కొడుకులగానాలే కోరికలు తీరాలే, బిడ్డలగానాలే భ్రమలు తీరాలంటారా అని నా గర్భసాన ఒక కొడుకు లేకపాయే, నా గర్భసాన ఒక బిడ్డ లేకపాయే, నేను నాయన చచ్చిపోతే బొంద నింద మోస్తా, నేను గొడ్డు బ్రతుకు బతకలేనని కన్న తల్లి అడవిలో అన్నపూర్ణదేవి కన్న తల్లి బాధపడుతున్నది. ఓ తల్లులారా, నా భర్త నడువులేక చిరికాడ రాజ్యమేలుతున్నాడు, దేశము కాపాడుతున్నాడు. నా భర్త వచ్చిన తర్వాత నేను తెల్లంగున్న గుళ్ళకు దేవుడాన్ని మొక్కుతే నేను ఏ దేవుడన్న మెచ్చి నా గర్భసాన ఒక కొడుకు నన్ను ఒక బిడ్డ నన్ను ఒడిగడితే బ్రతుకుతా, లేకుంటే నా ప్రాణం తీసుకుంటానా అని కన్న తల్లి బాధపడుతున్నది. ఓ రామ రామ. ఆ కన్న తల్లి సంగతి అట్లా ఉండంగా నడువులేక చే నడువులేక చిరికాడ రాజ్యమేలుతున్నాడు, కాపాడుతున్నాడు ఆనందమారాజు. అతని సంగతి అట్లా ఉండంగా కరకర పొద్దు ఒడిసింది, కర్యావులు ఎక్కలేసినాయి, కొరలు గుసినాయి, కుమరు వెళ్ళి తెల్లారింది. రాజు కచ్చేరు బంధు పెట్టిండు. నా కొడుక సుంకరొల్ల మల్లయ్య, నా భార్య భవనాల వేడికెళ్ళిపోయి నేను నా భార్య చేత అన్నం తిని వస్తానా అని కచ్చేరు బంధు పెట్టి గుర్రాల శోభలోకి వచ్చిండు. రాజు ఎక్కేది గుర్రము, నీ మీది గుర్రము, నిప్పులాది తేజము, అగ్యాంకొల్లం బొమ్మలాది బల్యము. అటువంటి గుర్రం మీద కొలువు తీరి నా భార్య భవనాల బేడి పోతనా అని ఎట్లా వెలెళ్ళిపోతున్నాడే రాజ్యాన రాజు. ఎట్లా పోతున్నాడు, ఎట్లా పోతున్నాడు బాలన్న దారిలా ఏ బాల.